మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
ఎక్కడి నుంచి బా?
ఆదోని.
ఆదోని నుంచా? చూడండి, మన సబ్స్క్రైబర్ అయితే ఆదోని నుంచి వచ్చాడు. నైట్ ఇక్కడ జర్నీ చేసి వాళ్ళ రిలేటివ్స్ ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడైతే మార్నింగ్ వచ్చి చూశాడు. ఓకే, నచ్చింది, ట్రైల్ వేసాడు. ఎలా ఉందినా?
బండి కండిషన్ బాగుంది, అన్ని పేపర్ గీపర్లు ఉన్నవి.
బాగుంది.
బండి నచ్చేసిన ఇంకా
ఏమైనా ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం ఏం లేదన్న, బండి బాగుంది, కండిషన్ ఇంజిన్ బాగుంది.
ఇదైతే యూట్యూబ్లో కూడా ఇంతవరకు అప్లోడ్ చేయలేదు, నీకోసం పెట్టినా.
అదే నేను మాట్లాడించింది కదా కాల్ చేసి, అందుకోసం పెడతా. బాగుంది బండి, నచ్చింది తీసుకుపోతున్నా.
కర్నూలు జిల్లా, ఏ జిల్లా?
ఆదోని, కర్నూలు జిల్లా ఆదోని వస్తుంది.
ఆదోని. పక్కగా పెన్ను పేపర్లు ఇచ్చేసాను. తంబు అయితే ఈరోజు ఈ ఈవినింగ్ కల్లా, రేపు మార్నింగ్ కల్లా వేసి ఇస్తాను. పక్కగా ట్రాన్స్ఫర్ అయితే మార్చుకోవాలి.
అది తమ్ము వస్తుంది ఇంకా నా పేరు మీద చేసుకుంటా.
తంబు కన్ఫామ్గా. ఓకే బ్రదర్, అన్నీ ఇచ్చేసాను.
ఓకేనా అన్నీ okay Okay.
Happy journey. ట్రైన్లో వేసుకుని వెళ్తాం మళ్ళీ.
ట్రైన్లోనేనా ఇంకా?
ఓకే.
ఆదోని నుంచి వచ్చినాను, యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నాను. బైక్ కడపకి వచ్చినాను, బైక్ నచ్చింది. షైన్ బండి, బండి బాగా కండిషన్ ఉన్నది. రేట్లు గీటు మాట్లాడినాను, నాకు నచ్చేసింది అన్న బండి. అన్న కాడ వచ్చినాను, బండి బాగుంది, మాట్లాడింది ఇంకా మాట్లాడినాను అన్నతో, తీసుకున్నాను, బాగుంది, ఇంకా తీసుకోపోవాల్సిందే. అన్నకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఫాలో చేయండి.
పేపర్లు అన్నీ
పేపర్లు అన్నీ లివర్ ఉంది, అంతా పక్కా ఉన్నది. మన పేరు ముందు కూడా అవుతుంది బండి, ట్రాన్స్ఫర్ కూడా ఉన్నది పక్కా.
ట్రాన్స్ఫర్ పక్కా ఉంది.
బండి కూడా కండిషన్ అంతా ఆల్ ఎక్కే ఉంది అన్న. సరే అన్నకి లైక్ ఫాలో చేయండి.
.